నగరంలోని ముప్పై మూడు, ముప్పై ఏడు డివిజన్లలో శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు పర్యటించారు. సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పథకాల గురించి ప్రజలకు వివరించారు. అదే సమయంలో మీకు ఏమైనా సమస్యలున్నాయా అని అడిగి తెలుసుకున్నారు. ముందుగా ముప్పై మూడవ డివిజన్లో ఇంటింటికి వెళ్లి చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించారు. కొంతమంది తమకు సామాజిక భద్రతా పింఛన్లు రావడం లేదని ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా ఎందుకు రావడం లేదని సచివాలయ వెల్ఫేర్ సెక్రటరీని ప్రశ్నించారు. పింఛన్లు రాకపోవడానికి గల కారణాలు తెలియజేశారు. అర్హులైన వాళ్ళందరికీ పింఛన్లు వచ్చేలా చూడాలని ఆదేశించారు. కొంతమంది తమకు ఇళ్ల స్థలాలు ఇప్పించాలని వేడుకోగా త్వరలోనే ఇళ్ల స్థలాలు ఇప్పిస్తానని హామీ ఇచ్చారు. తాగునీరు సరిగా రావడం లేదని, పారిశుద్ధ్యం సరిగా చేపట్టడం లేదని కొంతమంది దామచర్ల దృష్టికి తీసుకురాగా వెంటనే సమస్యలు పరిష్కరించాలని ఆదేశించారు. మాజీ మంత్రి దివంగత దామచర్ల ఆంజనేయులు జయంతి సందర్భంగా ముప్పై మూడవ డివిజన్ టీడీపీ నాయకులు ఏర్పాటు చేసిన కేక్ ను ఎమ్మెల్యే దామచర్ల కట్ చేశారు. అక్కడి పోలేరమ్మ గుడిలో ప్రత్యేక పూజలు చేశారు.
ఓపెన్ షెడ్ లాగా పెట్టేస్తే వీళ్ళు మీటింగ్ పెట్టుకోవడానికి కానీ దేనికి ఏం ఇబ్బంది లేదు, అంతా బాగానే ఉందా? ఏమ్మా బాగున్నారా? రాసుకున్నారా? బూత్ ఎవరు పక్కనే ఉండు, నువ్వు నోటే ఆమె కూడా వస్తుందా?
పక్క కాలువ తీస్తే శుభ్రంగా పోతుంది.
ఇప్పుడు వర్షం పడ్డప్పుడు
వాన పడేటప్పుడు ఈ సరౌండింగ్ మొత్తం ఆగిపోతుంది సార్, మొత్తం బాగా ఉంటాయి. పోవడానికి కూడా ఇళ్ళల్లో వచ్చేస్తాను వాటర్.
పెట్టారా? అన్నీ అప్లై చేశారా?
బాగాలేదు నెట్ట బాగా.
అవును.
అదే
అసంతృప్తి వాది అయిపోయాడు.
తయారవుతున్నాడు.
ఏమా
అంటే ఆయనకి పెట్టు.
ఇదిగో రవి,
కరెంట్ బిల్ ఎంత వస్తుంది?
పన్నెండు వందలు వస్తుంది. ఇప్పుడు ఇవాళ మాకు ఇద్దరు ఇద్దరు మనవాళ్ళు కావాలని చెప్పేసి తిప్పుతా ఉన్నారు కానీ రాయట్లేదు.
రే రే చూడరా.
అనంతరం ముప్పై ఏడవ డివిజన్లో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అడుగు పెట్టగానే అక్కడి మహిళలు హారతులతో స్వాగతం పలికారు. డివిజన్ పరిధిలోని గాంధీనగర్లో ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వ పథకాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఐదవ లైన్లో నివసించే ప్రజలు విద్యుత్ తీగలు కిందగా ఉన్నాయని, విద్యుత్ స్తంభాలు ఎత్తు పెంచాలని కోరారు. స్పందించిన ఎమ్మెల్యే వెంటనే విద్యుత్ స్తంభాలు మార్చాలని విద్యుత్ ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. గాంధీనగర్లోని కొంతమంది తమ ప్రాంతాల్లో కాలువలు సరిగా తీయడం లేదని చెప్పారు. తాగునీరు కూడా సరిగా రావడం లేదని చెప్పడంతో వెంటనే ఆ సమస్యలను పరిష్కరించాలని సంబంధిత అధికారులను దామచర్ల ఆదేశించారు. ఎమ్మెల్యే వెంట టీడీపీ నగర అధ్యక్షుడు బండారు మదన్, ప్రధాన కార్యదర్శి బొడ్డపాటి వెంకట్, నాయకులు ఎక్కల తులసీరావు, శివపురం వెంకట్రావు, నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు నిడమానూరి పావని, ముప్పై మూడవ డివిజన్ అధ్యక్షుడు నల్లూరి రవి, ముప్పై ఏడవ డివిజన్ అధ్యక్షుడు మేడికొండ మోహన్ రావు, బూత్ ఇన్ఛార్జీలు పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
స్తంభాలు లేవు.
మాకు ఏ సమస్య ఉన్నా మోహన్ అన్న ఫోన్ చేస్తే మాకు ఏమంటే రెండు నిమిషాలు మాట్లాడతాడు కూడా.
ఫోన్ చేయటం రెండు నిమిషాల్లో ఉంటాడు. మీ బూత్ ప్రెసిడెంట్ ఎవరు?
మా బూత్ ప్రెసిడెంట్
కాదమ్మా, మీ బూత్ ప్రెసిడెంట్ ఎవరున్నారు?
మారుస్తాం.
రాసుకున్నావుగా.
చాలా
కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందా? అసలు ప్రాబ్లం ఏంటి?
మేము వస్తామండి.
జాగ్రత్త. అంతా బాగానే ఉందా? వస్తున్నాయి అన్నీ? ఇబ్బందులు అంతా బాగానే ఉందా? ఏం చదువుతున్నావు?
Degree sir.
అమ్మా, స్తంభాలు చెప్పారు, మార్చేస్తారు.
నేను రెండు వందలు ఒకటి మార్చాను సార్. వైసీపీ వాళ్ళు తన్నాలే, వైసీపీ వాళ్ళు తన్నాలని చూసిన తనలేదు.
ఏదో మూడు మాల్లో మూడు.
మాకు చాలా అభిమానం సార్. మా మనవరాలు మేముతో కలిసింది సార్ ఆ రోజు కూడా టంగుటూరులో ఇంకేడతా
టంగుటూరులో కూడా వెడ్డింగ్ లాగా.
ఇక్కడ పెడతారు, ఇంకా అవన్నీ డెవలప్ అవ్వలేదు కదమ్మా, అయినప్పుడు పెడతాం.
ఇక్కడ దాకా ఈ రో ఈ రోడ్డు మాత్రం ఈ రోడ్డు మాత్రం
స్తంభాలు చెప్పేసా, మొదలు పెడతారు. ట్రైన్లు చెప్పాము, కొత్త పెన్షన్ ఓపెన్ అవుతుంది, ఓపెన్ అయినప్పుడు పెట్టుకోండి. మనం మీ బూత్ ఎవరు ఇక్కడ? శశి.
లేదు, ఆయన తగ్గుడు తగ్గిమంటున్నాడు, లేకపోతే ఇంకా ఆ పైకి
ఎందుకు
పోయేటప్పుడు వద్దాం, పోయేటప్పుడు వద్దాం, పోయేటప్పుడు వద్దాం.
గేట్ ఎక్కి గేట్ ఆదివారం పూట ఎప్పుడో ఒకరోజు మెడికల్ క్యాంప్, ఫ్రీ మెడికల్ camp పెట్టేసి వచ్చే లోపల గేట్లు తీసి పెట్టారంట కొత్త మాడిపాలెం దగ్గర. అక్కడ
నీ ఫోన్ నీకే తెలుసు.
ఓకే, అంతా బాగుందా? ఏమైనా ఇబ్బంది ఉందా? నీళ్ళు ఎందుకు రావట్లేదు?
కూడా తక్కువగా ఎక్కుతాయి సార్.
పెడితే అయిపోకుండా ఇప్పుడు దాకా పెట్టారు పెట్టారు అంటారు.
నేను కూడా వదలట్లే, ఎన్నిసార్లు చేశాను మీకు.
కాలువలు పెట్టారు. ఇది కూడా
అందరూ వచ్చి తాగుబోతారంతా ఫ్యాన్ వేసుకుని మా బోర్.
సుపరిపాలన తొలి అడుగు సందర్భంగా ఈరోజు ముప్పై మూడు ముప్పై ఏడు డివిజన్స్లో మేము తిరగటం జరిగింది. ఇక్కడ కూడా పబ్లిక్లో ఎటువంటి అందరూ కూడా సంతృప్తిగా ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం విధానాలు కానీ, అదేవిధంగా పథకాలు కూడా అందరికి కూడా తల్లికి వందనం కావచ్చు, పెన్షన్లు అవ్వచ్చు, ఈరోజు రేషన్ కార్డులు అవ్వచ్చు, అన్నీ కూడా వాళ్ళకందరికి కూడా రావటం చాలా సంతోషంగా వాళ్ళంతా కూడా చెప్పడం కూడా జరుగుతూ ఉంది. ఇంకా కొంతమందికి ఎందుకంటే ఓపెన్ చేయలేదు కాబట్టి కొంతమందికి పెన్షన్స్ కానీ, ఇల్లు పట్టాలు కానీ ఇలాంటి సమస్యలు ఉన్నాయి. అదే డ్రింకింగ్ వాటర్ లాస్ట్ ఉండే వాళ్ళకి వాళ్ళకి కూడా రాలేదని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. తప్పకుండా అవన్నీ కూడా నోట్ చేసుకున్నాం. డ్రైన్లో కూడా శానిటేషన్ విషయంలో కూడా ఇంప్రూవ్ చేసాం. శానిటేషన్ ఇంకా కూడా బాగు చేయాలని చెప్పి కూడా చెప్పాం. కాబట్టి ఇవన్నీ ఏదైతే ఈరోజు పబ్లిక్ గ్రీవెన్స్లో కూడా అన్నీ కూడా నోట్ చేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి కంప్లీట్ చేసే పద్ధతిలో మేము ముందుకు వెళ్తున్నామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. నగరాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలో అదే విధంగా ఇంట్లలో సమస్యలు కూడా పోవాలి. ప్రతి ఇంట్లో కూడా ఎప్పటి నుంచో ఇబ్బందులు పడతా ఉండే కూడా అవన్నీ కూడా పోవాల్సిన అవసరం ఉందని చెప్పి డోర్ టు డోర్ స్టెప్కి వెళ్తాము. మా డివిజన్ ప్రెసిడెంట్లు కానీ, మా బూత్ ప్రెసిడెంట్లు కానీ, అదేవిధంగా మా క్లస్టర్స్ కానీ పార్టీ వాళ్ళంతా ఉన్నారు. ఇంటింట్లో సమస్యలు కూడా సచివాలయాన్ని కూడా వెళ్ళమన్నాం. వాళ్ళు కూడా ఇంట్లో సమస్యలు కూడా ఏదైతే ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారా, లేకపోతే పెన్షన్స్ ఏదైనా కారణాల చేత రాకుండా ఉందా, రేషన్లు రాకుండా ఉన్నాయా, ఇలాంటివన్నీ కూడా చూసే విధంగా ఈరోజు తీసుకెళ్తున్నామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మేము ఇప్పుడు దాదాపు సిక్స్టీ పర్సెంట్ వరకు మేజర్ సమస్యలు రాలా. ఒక యాభై ఇళ్ళకి వెళ్ళామంటే ఒక ఆరు ఏడు ఇళ్ళల్లో మాత్రం మాకు స్థలం లేదు, స్థలం పట్టాలు ఇవ్వండి అని అడిగే పరిస్థితులు ఉన్నాయి. మేము ఇంకా నెక్స్ట్ మళ్ళీ వచ్చేటప్పుడు ఈసారి ఒక మళ్ళీ వన్ ఇయర్ తర్వాత వస్తే ఏ సమస్యలు కూడా ఉండకూడదు, ఉండకుండా ఉండే విధంగా మేము కూడా చర్యలు తీసుకుంటాం. తప్పకుండా కూడా మార్పు అనేది తీసుకొస్తాం. డివిజన్లకు వచ్చిన తర్వాత లోపలికి వస్తే కూడా ఎక్కడ కూడా చెత్త అనేది కనపడకూడదు. శానిటేషన్ కరెక్ట్గా ఉండాలి, డ్రింకింగ్ వాటర్ స్ట్రీమ్ లైన్ అవ్వాలి, లైటింగ్ స్ట్రీమ్ లైన్ అవ్వాలి. ఇవన్నీ కూడా ఇప్పుడు నీట్గా ఉంది. ఈరోజు ఇప్పుడు కూడా బాగా చేస్తూ ఉన్నాం. కాబట్టి దానికి తగ్గట్టుగా ఇంకా కూడా మేము జాగ్రత్తలు తీసుకొని ఇంకా పబ్లిక్లో ఏ ఇబ్బంది రాకుండా చూసేదానికి మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం.